Hi friends, welcome to my channel Competitive Sadhana. Friends, A P Mega D S C twenty twenty ఫైవ్కి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వస్తూ ఉంది. ఫ్రెండ్స్, దానికన్నా ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్లో ఉన్నటువంటి కంటెంట్ చూడండి. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయమే, A P Mega D S C twenty twenty ఫైవ్కి సంబంధించినటువంటి స్కోర్ కార్డ్స్ అయితే రిలీజ్ చేయబడ్డాయి. అయితే వాటిలో టెట్ మార్క్స్కి సంబంధించి కొన్ని ఈ యొక్క సమస్యలు ఉండటంతో వాటి మీద అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు. సో యాక్చువల్గా థర్టీన్త్తో మనకి అభ్యంతరాలు స్వీకరణ అనేది ముగిసింది. బట్ ఈరోజు కూడా అభ్యంతరాలకి టైం ఇచ్చారు. అయితే ఈరోజు సాయంత్రంతో ఈ యొక్క అభ్యంతరాలు స్వీకరణ అనేది ముగుస్తుంది. అయితే మనకి ఈ యొక్క టీచర్స్ గ్రూప్లో వస్తున్నటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే, ఈరోజు రాత్రికైతే మనకి ఏపీడిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి మెరిట్ జాబితా అనేది పబ్లిష్ పబ్లిష్ చేయబోతున్నారు. సో మనకి ఈరోజు రాత్రికి కనుక మనకి డిఎస్సి మెరిట్ జాబితా అనేది పబ్లిష్ చేస్తే మనకి with in one or two డేస్లో మనకి డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది కూడా మనకి విడుదలవుతుంది. సో ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం ఇది ఫ్రెండ్స్. మీకు మన సమాచారం నచ్చినట్లయితే ఒక్కసారి మన యొక్క ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అండ్ మన ఛానల్లో ఉన్నటువంటి జెన్యూన్ కంటెంట్ అనేది మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you.
Audio Jungle.